మొన్న చూసాను సర్పంచ్ ఐదు వందల కుక్కల్ని చంపారు. ఐదు వందలు ఆ కుక్కలు డెడ్ బాడీ ఇట్లా పెట్టుకొని ఇట్లా నుంచొని ఫోటోగ్రాఫ్స్ తీస్తున్నారు. మీకు వన్ పర్సెంట్ భయం లేదా? కర్మ అని ఏదైనా ఉంటుందా? నాకు మిగతా రిలీజన్స్ గురించి తెలీదు, నాకు నా రిలీజన్స్ గురించి తెలుసు. మీరు గుడికి వెళ్తారు, ఆ శివుడిని అభిషేకం పెడతారు. కాల్భైరవ్ టెంపుల్స్లో నేను చూస్తున్నాను, వేల మంది కాల్భైరవ్ టెంపుల్లో ఉన్నారు. కాల్భైరవ్ ఎవరు? కుక్క ఉంటుంది అక్కడ. వాళ్ళని మీరు పూజించి వాళ్ళ కుక్కని చంపేసి ఆ దేవుడు ఏం చేస్తారు? మీకు కొంచెం భయం ఉందా? మీకు మీ ఫ్యామిలీకి కొంచెం ఆ తల్లిదండ్రి చేసిన పాపాలు పిల్లలకి తగులుతాయి. When you're killing innocents, hundreds of innocents dogs, trust me, I'm giving you my word, karma will be there, karma will hit you. I'm not saying all dogs are good. నేను మళ్ళీ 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 చెప్తాను, yes there are aggressive dogs. Dogs వల్ల ఏదైనా చిన్న బిడ్డ చనిపోయినంటే నేను కూడా తల్లి, నాకు తెలుసు. ఈరోజు నా చిన్న నా బిడ్డకి కుక్క కరిస్తే నాకు తెలుసు ఆ బాధ ఎంత ఉంటుంది. కానీ మీరు చెప్పండి, ఇంతమంది మనుషులు, మెన్, ఆల్ ఆఫ్ you, ఇక్కడ మెన్ ఎక్కువ ఉన్నారు, మగాలు ఎక్కువ ఉన్నారు. మగాలు రేప్ చేస్తారా లేదా? మగాలు మర్డర్ చేస్తారా లేదా? సో మీరు అందరు మర్డరర్సా? మీరు అందరూ రేపిస్తా? మీ అందరినీ నేను పెట్టాలా జైల్లో చెప్పండి? మీ అందరినీ చంపేయాలా? కాదు, మగాలు రేప్ చేస్తారు, మగాలు మర్డర్ చేస్తారంటే మీ అందరు మగాల్ని పట్టుకొని పట్టుకొని నేను చంపేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? బుద్ధి ఉందా కొంచెం? ఐదు కుక్కలు కరిస్తే మీరు మిగతా వంద కుక్కల్ని ఎందుకు చంపుతున్నారు? కొంచెం బుద్ధి వాడుకోండి. నా బుద్ధి ఇచ్చారు కదా, బుద్ధితో పుట్టారు కదా ఈ సింబోసిస్ లా కాలేజ్ వాళ్ళు. కొంచెం బుద్ధి ఉందా లేదా మీకు? ఎవరు ఆ కర్నల్ సెంథిల్ అని చదివిన వ్యక్తి కదా ఆయన. అస్సలు సెన్స్లెస్ నడుస్తుంది. నేను కామ్గా ఉన్నా. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నేను కొంచెం కొంచెం నా ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాను. వదిలే వదిలే వదిలే. Law is there. There are they are more intelligent than me, they are more educated than me, they are more experienced than me. వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు, వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు, కామ్గా ఉన్నాను. కానీ ఈ లాస్ట్ టెన్ డేస్ చూసి నాకు నిజంగా గూస్ బంప్స్ వస్తుంది నాకు. Today if I don't talk, today if I నేను నోరిప్పి మాట్లాడలే అంటే నా భగవంతుడు నాకు క్షమించుడు. అది గుర్తు, నేను అది తెచ్చాను నేను. దానికోసం ఇక్కడ వచ్చేంత కోపంలో ఉన్నాను నేను. ఇంత first time in my life I'm so angry on a public platform. మీరు ఎన్నిసార్లు you have must have seen my interviews. I talk about life, I talk about plastic, I talk about philosophy, I talk about my films, I talk about my kids. కానీ ఇంత బాధ ఎలా చంపేస్తున్నారు? I can't, I my my mind is not. Morning చూసాను Symbiosis Law College sterilized, non aggressive forty dogs were killed ruthlessly. How? మీకు నైట్ నిద్ర ఎలా పడుతుంది? మీకు నిజంగా పిల్ల మీ చిన్న పిల్లలకి కుక్కలు కరుస్తున్నారంటే దాని గురించి ఆ ఏరియా వరకు చూసుకోండి. ఏ అగ్రెసివ్ డాగ్ ఉంది దాన్ని లొకేట్ చేయండి. నాలాంటి ఎన్జిఓ వాళ్ళని కాంటాక్ట్ చేయండి. We will take the dog. నేను తీసుకెళ్తాను ఆ కుక్కని. ఎక్కడ షెల్టర్లో పెట్టాలా లేదంటే ఆ కుక్కని ఎక్కడైనా ఫామ్ హౌస్లో ఒక్కటే పెట్టాలా నేను చూసుకుంటాను. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు. We're there to help you. But ఒక్క కుక్క తప్పు చేస్తే ఆ ఒక్క కుక్క తప్పుకి మీరు వంద కుక్కల్ని చంపేస్తున్నారు. Not all dogs are bad. That is, please understand, if some universe has made you, some god.